Hi hello welcome to Prasad agritech. Kharif సీజన్లో మన దిగుబడులని తీవ్రంగా నష్టపరిచే తెగుళ్ళలో పాముపొడ ముఖ్యమైనది. ఈ పాముపొడ అనేది చిరుపొట్ట దశ దాటిన తర్వాత వ్యాపిస్తుంది. ఇది ముఖ్యంగా గాలిలో తేమ శాతం ఎక్కువగా ఉండి రాత్రి ఉష్ణోగ్రత తక్కువగా ఉండి అదేవిధంగా పగలు ఉక్కపోత వాతావరణం ఉన్నట్లయితే ఈ పాముపొడ ఉధృతి పెరుగుతుంది. పాముపొడ అనేది రైజెక్టోనియా సొలానియా అనే శిలీంధ్రం ద్వారా వ్యాపిస్తుంది. ఈ శిలీంధ్ర బీజాలు నీటి ద్వారా కానీ గాలి ద్వారా కానీ వచ్చి ఈ తెగులు అనేది వ్యాప్తి చెందుతుంది. ఇది ఒకసారి మన పొలంలో ఈ తెగులు వ్యాపించినట్లయితే ఇక ప్రతి సంవత్సరం కూడా ఈ తెగులు వచ్చే అవకాశం ఉంటుంది. అసలు ఈ పాము పొడని ఏ విధంగా గుర్తించాలి, దాని లక్షణాలు ఏ విధంగా ఉంటాయంటే, మన పొలంలో మొక్కల క్రింది భాగాలను గమనించినట్టయితే ఆ క్రింద ఉన్న ఆకులపై గోధుమ రంగు మచ్చలు ఏర్పడి అవి క్రమంగా పెద్దవై నూలుకండ ఆకారంలో పాము పొడ వంటి మచ్చలు ఏర్పడతాయి. ఈ తెగులు తీవ్రత ఎక్కువైనట్లయితే ఈ మచ్చలు పొటాకు వరకు వ్యాపించి పైరు పూర్తిగా ఎండిపోయే అవకాశం కూడా ఉంటుంది. ఎప్పుడైతే ఈ పొటాకు వరకు ఈ తెగులు వ్యాపించిందో కిరణజన్య సంయోగక్రియ జరగకపో జరగకుండా ఉండి మొత్తం తాలూకంకులు ఏర్పడే అవకాశం ఉంటుంది. మరి దీనికి నివారణ చర్యలు ఏమేం చేపట్టాలంటే, మనం ఎప్పుడైతే మన పొలంలో ఈ తెగులుని గమనిస్తామో వెంటనే నీటిని మనం పారించడం ఆపేయాలి. ఎందుకంటే ఇది నీటి ద్వారా ఈ శిలీంధ్రాలు ఒక మడి నుంచి మరొక మడికి వ్యాపించి పొలం అంతా వ్యాప్తి చెందే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం నీటిని పారించడం ఆపేసి పొలాన్ని క్రమంగా ఆరబెట్టుకోవాలి. పొలాన్ని ఆరబెట్టినప్పుడు మాత్రం మనం కొంతవరకు ఈ తెగులు ఉధృతిని అరికట్టవచ్చు. ఇక దీనికి మనం ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలి అంటే propiconazole twenty five per E C అనే మందుని మనం వన్ ఎంఎల్ ఒక లీటర్ నీటికి కలిపి స్ప్రే చేసుకోవచ్చు. అదేవిధంగా హెక్సాకోనజోల్ ఫైవ్ ఈసీ అనే మందు two M L per one litre of water కలిపి స్ప్రే చేసుకోవచ్చు. ఇంకా అజాక్సిస్ట్రోబిన్ డైఫెనోకోనజోల్ టెక్నికల్ కలిగిన మందు అమిస్టాటాప్, గోడివా సూపర్, గ్రోమర్లో మ్యాక్సెస్ అనే మందులు కూడా దీనికి సమర్థవంతంగా పనిచేస్తాయి. అదేవిధంగా ఇంకా అజాక్సిస్ట్రోబిన్ ప్లస్ టెబుకోనజోల్ ఉన్నటువంటి కస్టోడియా లేదా టెబుకోనజోల్ ట్రైఫ్లాక్సిస్ట్రోబిన్ టెక్నికల్ కలిగిన నాటివో కూడా స్ప్రే చేయవచ్చు.
ఇంకా థైఫ్లోజమైడ్ టెక్నికల్ కలిగినటువంటి పల్సర్ అనే మందు కూడా వన్ ఫిఫ్టీ ఎంఎల్ పర్ ఎకరాకి స్ప్రే చేసుకోవచ్చు. ఈ విధంగా ఈ తెగులు ఉధృతిని బట్టి మనం చిరుపొట్ట దశలో కనుక ఈ తెగులు ఉధృతిని మనం గమనించినట్లయితే చిరుపొట్ట దశలో ఒకసారి, మళ్ళీ ఒక పదిహేను రోజుల్లో బిరుపొట్ట దశ చేరుకున్నప్పుడు మరొకసారి ఈ ముప్పై రోజుల వ్యవధిలో రెండుసార్లు మనం స్ప్రే చేసుకున్నట్లయితే ఈ తెగుల్ని అరికట్టవచ్చు. అదేవిధంగా వేరే పొలం నుంచి మన పొలంలోకి కూడా నీటిని రాకుండా చూసుకోవాలి. అదేవిధంగా పొలం గట్లని కూడా మనం గడ్డి లేకుండా చేసినట్లయితే ఈ తెగులుని సమర్థవంతంగా అరికట్టవచ్చు. ఇప్పుడు మీరు వీడియోలో చూసినట్లయితే ఒక చేతిలో ఆరోగ్యవంతమైన వరిదుబ్బు, మరొక చేతిలో పాము పొడ వ్యాపించినటువంటి వరిదుబ్బుని గమనించవచ్చు. పాము పొడ వ్యాపించిన వరిదుబ్బు ఆకులు మొత్తం ఒక వరిగడ్డిలాగా మొత్తం క్షీణించిపోయినాయి. అదేవిధంగా ఆరోగ్యవంతమైన వరిదుబ్బులోని ఆకులు పచ్చగా ఉన్నాయి. ఎప్పుడైతే ఈ ఆకులు దాని సహజ వర్ణమైన ఆకుపచ్చదనాన్ని కోల్పోతాయో అప్పుడు దాని కిరణజన్య సమయక్రియ జరగక మొత్తం తాలుకంకులు ఏర్పడతాయి. ఈ వరిదుబ్బు కోసం నేను మా పొలం అంతా గాలించడం జరిగింది. ఒక ఆఖరికి ఒక వరిదుబ్బును నేను గమనించాను. నేను కూడా మా పొలంలో ఒక మూడు సంవత్సరాల నుంచి ఈ తెగులుతో ఇబ్బంది పడుతున్నాం. కాబట్టి చిరుపొట్ట దశలో ఒకసారి, బిరుపొట్ట దశలో ఒకసారి, రెండుసార్లు కూడా ఈ తెగులుకి నేను ఈ విధమైన fungicides స్ప్రే చేయడం జరుగుతుంది. కాబట్టి నాతోటి రైతు మిత్రులు కూడా చిరుపొట్ట దశలో, బిరుపొట్ట దశలో పైరుని గమనించుకుంటూ ఒకవేళ ఈ పాము పొడ ఉన్నట్లయితే దానికి నివారణ చర్యలు చాలా త్వరగా చేపట్టి ఈ వ్యాధిని నివారించండి.